నమస్తే. కల్వకుట్ల kavitha పేరు మారుమోగుతూ ఉన్నది. కల్వకుట్ల kavitha కొత్త పార్టీ పెట్టబోతా ఉంది. కల్వకుట్ల కుటుంబంలో గొడవలు జరుగుతూ ఉన్నాయి. లేదు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాబోతూ ఉంది. brs పార్టీ సంబంధించిన 6 మంది ఎమ్మెల్యేలతోటి జాయిన్ అయిన వెంటనే కల్వకుట్ల కవితకు కాంగ్రెస్ పార్టీ మంత్రి పదవి ఇవ్వబోతూ ఉంది. సో ఇవన్నీ చర్చ జరుగుతూ ఉంది. అసలు కల్వకుట్ల కుటుంబంలో ఏం జరుగుతూ ఉన్నది మాట్లాడదాం. నాతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్సీ ramulu naik గారు మనతో పాటు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, మీరు కేసీఆర్తో అత్యంత సన్నిహితంగా ఉన్నారు. ఆ కుటుంబ పరిస్థితులు చూస్తూ ఉంటే ఏమన్నా బాధ అనిపిస్తుందా కాసేపు కాంగ్రెస్ పార్టీని పక్కకు పెడితే?
కాంగ్రెస్ పార్టీని పక్కకు పెట్టేది లేదు, వాళ్ళ మీద బాధపడేది లేదు, ఉండదు, సింపతి అసలే ఉండదు. ఎందుకు ఉండదంటే kavitha కొత్త పార్టీ పెడుతుంది అని నేను గిట్ట వార్తలు చూస్తున్నా. కాంగ్రెస్ పార్టీలో 5-6 మందితోటి ఎమ్మెల్యేలను తీసుకొస్తే జాయిన్ అవుతుందని ఒక దిక్కు. తర్వాత విలేకరుల చీట్చాట్లేమో కాంగ్రెస్ పార్టీ పడవ మునిగే పడవ, నేను ఎందుకు పోతా అనేది రెండవ అంశం. ఇవాళ పార్టీ పెట్టడానికి కారణాలు ఏంది? ఇక్కడ 2-3 పార్టీ బలమైన పార్టీలు ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, brs పార్టీ ప్రతిపక్షంలో ఉంది, bjp పార్టీ బలంగా ఉంది. ఇక్కడ 3 పార్టీలు ఉన్న తర్వాత నాలుగవ పార్టీ ఇక్కడ అవసరమే లేదనుకుంటా. ఎందుకంటే వాళ్ళు సంపాదించిన లక్షలాది కోట్ల రూపాయలు పంచుకోవడానికి పార్టీ పెట్టాలి. నా వాట ఎంత, నీ వాట ఎంత, నీ కొడుకుకి ఎంత ఇచ్చినావు, బావాకి ఇంత ఇచ్చినావు, పనికిరాని సంతోష్ కుమార్ మాకంటే ఎక్కువ సంపాదించాడు, నేను నీ ఆడబిడ్డను, నాకు తక్కువ ఇచ్చినందుకే నేను పార్టీ పెడుతున్నాను బ్లాక్మెయిల్ చేస్తుండొచ్చు. ఇంతకుముందు మన షర్మిల పార్టీ పెట్టింది, ఆడ పరిస్థితి ఏమైంది? ఇంకా షర్మిల దగ్గర ఒక మెటీరియల్ ఉండే. వైఎస్ జగన్ 16 నెలలు జైలుకు పోయినప్పుడు రాజన్న బిడ్డని మన జగనన్న ఇడిచిన బాణం అని చెప్పి ప్రచారం చేసిన తర్వాత అధికారంలో వచ్చింది. అధికారంలో వచ్చిన తర్వాత మళ్ళీ సిబిఐ జగన్ని మళ్ళీ పంపిస్తారు అన్నప్పుడు ఇద్దరు అన్నదమ్ముల మధ్య సంభాషణ ఏదైతే డిస్కస్ జరిగినప్పుడు నేను నా భార్యకు జైలుకు పోతే ముఖ్యమంత్రి చేస్తా కానీ ఎవరికి చేయన్నప్పుడు వాళ్ళ ఇద్దరి మధ్య గొడవలు అయింది. తర్వాత పార్టీ పెట్టింది. పరిస్థితి మీరు చూస్తూనే ఉన్నారు.
అవును.
కానీ ఇక్కడ ఎవరు తెలంగాణ ప్రజలు ఏం నష్టపోయారు, తెలంగాణ ప్రజలకు ఇక్కడ పార్టీ ఏం అవసరం ఉంది అనేది ఒకటి ఆలోచన చేయాలి. వీళ్ళ కొట్లాటతోటి ఒక పార్టీ పెట్టి నేను కాంగ్రెస్లో పోతా, bjpలో విలీనం చేస్తా అంటే నేను ఒప్పుకోలేదు. మేడం, నీ కుటుంబంలో మీరే సరిగా లేరు, మునిగిపోయే పడవలు మీరు. ఇప్పుడు మీకు ఏ పడవ మీద కాలు పెట్టి పని చేయాలనో తెలుస్తలేదు. తండ్రిది ఒక పడవ, అన్నది ఒక పడవ, నీది ఒక పడవ, సంతోష్ రావుది ఒక పడవ, నలుగురిది నాలుగు పడవల మీద నాలుగు కాళ్ళు ఉన్నాయి. అటువంటిది ఏ పడవ మీద ప్రయాణం చేయాలి అనేది మీకు ఉండాలి. కానీ ఇవాళ నేను పార్టీ పెడుతున్నా పార్టీ పెడుతున్నా పార్టీ పెడితే ఏం జరుగుతుంది అనుకుంటున్నావు?
సార్, ఇప్పుడు షర్మిల విషయంలో జగనన్న వదిలిన బాణం అన్న ప్రచారం అప్పుడు ఎట్లయితే జరిగిందో, ఇప్పుడు bjp వాళ్ళు అంటారు లేదు లేదు రేవంత్ రెడ్డి వదిలిన బాణమే కల్వకుంట్ల కవిత అంటున్నారు. మీ పార్టీ ఏమో లేదు bjp కవిత నడిపిస్తాను మీరు అంటా ఉన్నారు. సో పబ్లిక్ కాస్త ఆలోచిస్తున్నారు ఎవరు వదిలేరు కవితని బయటికి అని.
ఇప్పుడు మేమైతే కన్విన్స్ చేస్తాం, bjp వాళ్ళు ఏమో కన్ఫ్యూజ్ చేస్తారు. ఇందులో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడన్నా ప్రజలను కన్విన్స్ చేసే పార్టీ, కానీ భారతీయ జనతా పార్టీ కన్ఫ్యూజ్ చేసే పార్టీ. మేము ఎందుకు వదులుతాం బాణం? ఏ బాణం ఎవరి దగ్గర ఉందో నాలుగు బాణాలు వాళ్ళ దగ్గరనే ఉంది. అందులోకించి ఒక బాణము ఇచ్చి ఆమెనే ఇదయ్యి ఆమెనే బాణం అట్టుకొడుతుంది. కానీ ఇవాళ మేము ముఖ్యమంత్రి వదిలిన బాణం అని మా మీద చెప్పడం కరెక్ట్ కాదు. భారతీయ జనతా పార్టీ వదిలిన బాణం అని మేము ఇప్పుడు మీరు చూడండి, ఏ ఎన్నికలు వచ్చిన తర్వాత, ఏదైతే మన ఎమ్మెల్సీ ఎన్నికలు అయిన తర్వాత brs పార్టీ bjp కి సపోర్ట్ చేసింది. ఇలా మా 2 సీట్లు పోయినాయి. భారతీయ జనతా పార్టీ brs కాంగ్రెస్ చేస్తే కాంగ్రెస్ పార్టీ గెలిచేది. వాళ్ళు ఇద్దరు ఒకటయ్యి దగ్గర దగ్గర ఇదయ్యి మళ్ళీ మీరు చూడండి, ఆయన ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం అనేక బిల్లు, ఏది అనేక బిల్లు వ్యతిరేకంగా, ప్రజలకు వ్యతిరేకంగా రైతు బిల్లు కానివ్వండి, రకరకాల బిల్లకు సపోర్ట్ చేసింది వాళ్ళు brs పార్టీ. ఆ brs పార్టీ bjp ల దగ్గర దగ్గర ఉంది. నిన్న లిక్కర్ స్కామ్లో పోయినప్పుడు ఏదైతే జైల్లో ఉన్నప్పుడు, ఏది తిహార్ జైల్లో ఉన్నప్పుడు మా నాయన పార్టీని విలీనం చేస్తా అన్నాడు, నేను ఒప్పుకోలేదు అనేది ఆమె ఏదైతే చెప్తుందో, వాళ్ళ తండ్రి అయితే ఆమె కలవడానికే పోలే, వాళ్ళ అన్నలు బావాలు పోయిర్రు, వాళ్ళతోటి ఏమన్నా డిస్కస్ అయ్యి ఉండొచ్చు. వాళ్ళు ఇవాళ లిక్కర్ స్కామ్ ఎవరు తీసుకుపోయి చూపెట్టిండు ఆయనకు? ఢిల్లీ ఆ దర్వాజాలు ఎవరు చూపెట్టిండు? లిక్కర్లో 33% ఇందులో లాభం జరుగుతుందని ఎవరు? ఈయన రాజ్యసభ మెంబర్ ఉండి సంతోష్రావు అందరినీ తీసుకుపోయి ఆడ కల్పించి జైలు పాలు చేసింది సంతోష్రావు. అందుగురించి ఆమె కోపం ఉండొచ్చు. అందుగురించే మా నాయన దేవుడు, కానీ దేవుని పక్కకు అంత దయ్యాలు భూతాలు చేరినాయి. ఆ భూతాలు ఎవరంటే ఆమె చెప్పాలి. భూతాలు ఎవరు, దయ్యాలు ఎవరు, దేవుడు ఎవరు అన్నీ వాళ్ళే చెప్పాలి. ధనలక్ష్మి ఎక్కడికించి వచ్చింది, ఇంత ధనలక్ష్మి ఎక్కడికించి మీ దగ్గర ఏ వ్యాపారం చేస్తే వచ్చింది, 10 సంవత్సరాలు మీరు అధికారంలో వచ్చిన తర్వాత 1200 మంది బలిదానాలు, ఉద్యమకారులదేమో శ్రమ, చెమట నెత్తులను పోసి మీరు ముఖ్యమంత్రి అయ్యి ఇవాళ సోషల్ జస్టిస్ లేనే లేదు తెలంగాణలో అంటుంది. సోషల్ జస్టిస్ కనుక ఉంటే మీరు అర పర్సెంట్ ఉన్నోళ్ళు మీరు ఎక్కడ ముఖ్యమంత్రి అవుతారు? ఆ రోజు దళితులకు ముఖ్యమంత్రి, 3 ఎకరాల భూమి, అనేక వాగ్దానాలు చెప్పిండు. నేను ఏదైతే వాగ్దానం చేస్తానో మెడ కోసుకుంటా కానీ మాట తప్పని అన్నాడు. మెడగోయలే మాట తప్పిండు. అందు గురించే ఇవాళ వాళ్ళ కొట్లాట అంతా పంపకాల పైన, ఈ పంపకాల పైన జరుగుతున్న కొట్లాట. ఆ దాంట్లో భాగంగా నేను పార్టీ పెడతా.
సార్, నిజంగా మీకు ఆ కుటుంబంలో ఏం జరుగుతుందనే ఇన్ఫర్మేషన్ మీకు పక్కా ఉంటుంది. ఎందుకంటే కుటుంబ సభ్యుడు,
నేను కుటుంబ సభ్యునండి, నేను వాళ్ళ కులంలో పుట్టలే కానీ వాళ్ళ కుటుంబ సభ్యుని నేను.
ఓకే, అలా కుటుంబ సభ్యుడే అని కాసేపు అనుకుంటే సార్, నిజంగా ఆ కుటుంబంలో గొడవ జరుగుతూ ఉన్నాయా?
అంతే.
కేసీఆర్ ఫ్యామిలీని నమ్మే పరిస్థితి లేదు కాబట్టి కేసీఆరే కవితను తెరపై తీసుకొని వచ్చిండా?
లే, గొడవ జరుగుతుంది.
జరుగుతుంది.
ఎందుకంటే అంతకుముందు బావబామరుదులు గల్లలు గల్లలు పట్టుకున్న రోజులు గిట్ట మేము కాంప్రమైజ్ చేసిన రోజులు ఉన్నాయి. ఇప్పుడు గొడవ ఎక్కడైతుందంటే మొన్న జరిగిన 25 సంవత్సరాలు అది brs మీద పెట్టవద్దు, అది టీఆర్ఎస్ మీద పెట్టాలి. brs మీద పెట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు మహానాడులో వాళ్ళ కొడుకు ఎట్లా ఎక్స్పోజ్ చేసిండో అదేవిధంగా వరంగల్ సభలలో కేటీఆర్ని ఎక్స్పోజ్ చేసిండు. అప్పుడు హరీష్ రావు గిట్ట కోపం ఉంది, హరీష్ రావు బయటపడతలేడు. నా ఫోటో లేదు, నేను ఇంత పని చేసిన, 2001 నుంచి మామయ్య ఎంబడి ఉన్నా, 2006లో ఈడు వచ్చిండు. ఆ రోజు మా మామయ్య ఏమన్నాడు, నా ఒక కొడుకు బిడ్డ వెల్ సెటిల్, నాకు పావుసేరు బియ్యం సరిపోతుంది అని 2006లో వచ్చిన వానికి ఆయన ఫోటో పెట్టిండు, మాకు మాట్లాడడానికి అవకాశం లేదు. ఆ రోజు ఎర్రబల్లి దయాకర్ని మాట్లాడిచ్చిండు అనేది kavitha ఆమె ఉత్తరంలో చెప్తుంది కదా.
అవును.
మళ్ళీ 10 సంవత్సరాల్లో ఏ ఉద్యమకారులతోటి మాట్లాడి ఇచ్చిండు మీ నాయన? రావాలి, మైక్ పట్టుకోవాలి, మాట్లాడాలి, వెళ్ళిపోవాలి. ఇవాళ మీకు సోషల్ జస్టిస్ యాదకు వస్తుందా?
మరి 10 ఏళ్ల కాలంలో kavitha కూడా ఈ ప్రయత్నం చేయలే కదా, డాడీ మనం ఉద్యమకారులను పట్టించుకోవట్లేదు, ఉద్యమకారులు దూరం అవుతా ఉన్నారు అన్న మాట ఆనాడు ఈమె గుర్తు చేసి ఉంటే brs పార్టీ కూడా మూడోసారి అవకాశం ఉంటుండే కదా, ఆ ప్రయత్నం kavitha అప్పుడు చేసి ఉంటే.
ఎందుకు చేస్తారు? అప్పుడు వీళ్ళ నెత్తి, వీళ్ళ కండ్లు నెత్తి మీద అయింది, నెత్తి కింద లేదు, వీళ్ళ కండ్లు నెత్తి మీద అయింది. ఆ రోజు దొరల గడిలు దొరల పాలన అని వినేటోళ్ళం. 10 సంవత్సరాలలో ఏం చూసినాం? దొరల గడిని చూసినాం. ప్రగతి భవన్ నేను అందరం మేము ఉద్యమకారులు మా బిల్డింగ్ కట్టించినప్పుడు ప్రగతి అంటే తెలంగాణలో ప్రగతి సాధిస్తే ప్రగతి భవన్ అని పెట్టినాం. ఆ ప్రగతి భవన్లో ఎవరికి రానిచ్చిర్రు? ఆ రోజు ఎందుకు ఈమెకి యాదరికి రాలే ఈమెకు? ఆ రోజు డబ్బు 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 అనే పిచ్చి డబ్బు సంపాదించుకుర్రు. ఇప్పుడు కోట్లాది రూపాయలు అయింది. 2001లో వీళ్ళ పరిస్థితి ఏంది, 2014 వరకు వీళ్ళ పరిస్థితి ఏంది, 2014 తర్వాత అధికారంలో వచ్చిన తర్వాత వీళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంది, ఇది కొంచెం చూడండి మీరు.
యా.
ఇలా కాళేశ్వరం కానివ్వండి, కమిషన్లు అనేక దాంట్లో తీసుకున్న తర్వాత ఆయన ఈ పరేషాన్ ఉన్నాడు, ఇన్ని డబ్బులు నేను సంపాదించిన నా కుటుంబంలో శాంతి లేదు. ఇంతకుముందు ఎవరన్నా కింద పాపం చేస్తారే పైన పోయి నువ్వు జరుపుకుంటావురా భగవంతుని దగ్గర అంటుంటే, కానీ ఇవాళ ఇక్కడనే జరపాలి, ఏ పాపం చేసినా ఇక్కడనే.
అంటే మీలాంటి వాళ్ళ ఉసురే కల్వకుట్ల కుటుంబాన్ని తగులుతుంది అనుకోవచ్చా?
100కు 100% నా అటువంటి నా కుటుంబం ఉసురు తప్పకుండా తగులుతుంది. ఎందుకంటే ఆ రోజుల్లో నాకు టికెట్ వచ్చేటప్పుడు 25 లక్షలకు ఈమె టికెట్ అమ్ముకుంది బోత్ నియోజకవర్గం. రెండవది ఉద్యమకారులు, వాళ్ళు ఇవాళ రోడ్ల మీద ఉన్నారు, మీరేమో బంగ్లాలో ఉన్నారు, విల్లాలో ఉన్నారు, మర్సడీస్ బండ్లో తిరుగుతున్నారు, ఏం లేని వాళ్ళు. ఆ రోజు ఉద్యమంలో పైసలు పెట్టి రోడ్డు పాలైన వాళ్ళు సంతోష్ రావుకు 5,000 ఇస్తే 2,000 రూపాయలు దాపెట్టుకున్నటోడు వాళ్ళ ఇంట్లోకించి వాళ్ళ పెద్దన్న కూతురే అంటుంది కదా డైమండ్లు తీసుకుంటుండు సంతోష్ రావు అని. ఇవాళ ఈ ఉసురు జరుగుతుంది వాళ్ళకు.
సార్, మీలాంటి వాళ్ళు పార్టీకి వ్యతిరేక కార్యక్రమాలు చేయకున్నా కానీ మీలాంటి వాళ్ళు చాలామంది సస్పెండ్ చేసిన పరిస్థితి, పార్టీ నుంచి పొమ్మనకుట్ట పొగబెట్టిన పరిస్థితులు చాలా చూసినాం ఆనాడు టీఆర్ఎస్ పార్టీలో. kavitha విషయంలో కేసీఆర్ ఎందుకు ఆలోచిస్తున్నాం, పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంది కదా, డైరెక్ట్గా కేసీఆర్ను ఉద్దేశించే కామెంట్స్ చేస్తూ ఉంది కదా, kavithaని ఇంకా కేసీఆర్ ఎందుకు సస్పెండ్ చేయట్లే అంటే ఏం చెప్తారు?
ఏం చెప్తారంటే ఇక్కడ బిడ్డే కదా, బిడ్డ బంధు ప్రీతి, అటు కొడుకు ఇటు బిడ్డ. ఆ రోజు నన్ను బయటకు పంపించినప్పుడు నేను కుంతిని కలవలేదు. గోల్కొండ హోటల్లో నా మిత్రుడు శర్మాని వచ్చిండే, ఢిల్లీలో పొల్యూషన్ ఎక్కువ ఉందని ఇక్కడ రెస్ట్ గురించి వస్తే నేను అతని దగ్గర పోతూ ఉంటే నడిమిట్లో మన కొంతమంది కలిసిన తర్వాత మాట్లాడుకుంటే లిఫ్ట్లో నేను అక్కడ వెళ్ళిపోయినా. కుంతియతోటి కలిసిన ramulu naik అని స్క్రోలింగ్ వస్తే నాకు షోకాజ్ నోటీస్ లేదు, ఏం లేదు, నేను కిందికి దిగే వరకు సస్పెండ్. అట్లనే రాజేందర్కు పంపించారు. రాజేందర్కి ఏమైనా షోకాజ్ నోటీస్ ఇచ్చారా? అవసరం వచ్చింది, మేము ఈ జెండకు మేము ఇది భాగస్వామ్యులు అన్నాడు. అమ్మ ఇంత పెద్ద మాట అంటాడని ఆయన సస్పెండ్. తర్వాత ఏమో నాయి నరసింహారెడ్డి, రవీంద్ర నాయక్ని రకరకాలను అందరినీ బయటికి పంపించేయచ్చు.
రవీంద్ర నాయక్ని
కానీ వీళ్ళ బిడ్డ కదా ఇంత మాట్లాడుతున్నప్పుడు మాకు ఒక రూలు, నీకు ఒక రూలా? ఆ రూలా నీకు? ముందుగాల సస్పెండ్ చేయి, సస్పెండ్ చేసి నువ్వు సస్పెండ్ చేయి, సస్పెండ్ చేయకుండా రాము లండన్లో ఉన్నాడు, రాము దాపెట్టుకోవడానికి దంచుకుంది, జేబు నింపుకొని అది అక్కడ పోయి ఆయన పెట్టుబడికి అటు పోయిండు ఆయన. ఈమెమో ఇక్కడ నా ఇస్తావా సస్తావా తండ్రి, నువ్వు దేవుని, నాకు దేవుని అంటే నాకు పైసలు తొందరగా ఇచ్చేస్తాడు ఏమేమింది ఈయన మీకుంది. ఇప్పటికే మస్తు పైసలు ఉన్నాయి. ఒక పార్టీ నడిపించాలంటే మాకు తెలుసు కదా, ఉద్యమంలో బిచ్చం అడుక్కున్నాం, ఆడీడ పోయి డబ్బులు పెట్టినాం, బంగారం తాకట్టు పెట్టుకున్నాం.
అవును.
ఇంట్లో ఉన్న మా భార్య, పిల్లలు, కోడలు బంగారం తాకట్టు పెట్టి మార్వాడోళ్ళ దగ్గర పైసలు తీసుకొచ్చిన నా అటువంటి 100 మంది కార్యకర్తలు ఉన్నారు. ఆ రోజు సుదర్శన్ రావు కానివ్వండి, రైమాన్ కానివ్వండి, నేను కానివ్వండి, ఇట్లా జిట్ట బాలకృష్ణారెడ్డి కానివ్వండి, పాపం ఆయన చనిపోయిండు ఆయన ఈయన పెట్టి పెట్టి.
చిట్టా. అవును.
ఇలా చాలామంది ఉన్నారు అట్లా, అందరు పెట్టి పెట్టి యాస్టకు వచ్చి జిట్ట సుదర్శన్ని బయటికి పంపించేసినాం, రైమాన్ని ఏమో కుమ్లి కుమ్లి ఇచ్చి పంపించేసినాం.
మన ఆయన హోమ్ మినిస్టర్ ఇచ్చి ఇంటర్ రానియకుండా చూసినావు. ఈ అప్పుడు అన్నీ మాకు అవమానాలు జరిగినప్పుడు ఏమో మీకు మీ తండ్రి యాదుకు రాలే, మా నాయన కరెక్ట్ చేస్తుండని, మా నాయన తప్పు చేస్తుండు, ఇది ఇట్లా కార్యకర్తలు హట్ అవుతురని ఎందుకు చెప్పలే? ఆ రోజు నీ కళ్ళు కనిపించలే, ఎవరితోటి మాట్లాడే పరిస్థితి లేరు మీరు.
ఓకే.
కానీ ఇవాళ పవర్ బొంగనే అందరితోటి మాట్లాడుతారు, కార్యకర్తల దగ్గరకు వస్తారు, ఫామ్ హౌస్లో ఎవరు రావద్దు.
యా.
కానీ ఇప్పుడు మొత్తం 4 గేట్లు ఓపెన్ ఉన్నాయి.
సార్, ఇంకో చర్చ, కల్వకుంట్ల కవిత కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కాబోతా ఉంది, కాంగ్రెస్ పార్టీ నాయకులతో చర్చలు జరుపుతూ ఉంది. జాయిన్ అయిన వెంటనే కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా కల్వకుంట్ల కవితకు అవకాశం ఇవ్వబోతా ఉన్నారు.
అది మా హైకమాండ్కి అడగాలి. నేను ఇప్పుడు ఎమ్మెల్యే కాదు, ఎమ్మెల్సీ గిట్ట కాదు.
సార్, మీలాంటి వాళ్ళు చెప్పాలని ఒకవేళ పొరపాటున కల్వకుంట్ల కవిత కాంగ్రెస్ పార్టీకి వస్తానా కూడా వద్దని చెప్పాలన్న మాట మీరు చెప్పాలి కదా.
100కు 100% చెప్తాం ముఖ్యమంత్రికి, ఆ కొట్లాట మనకెందుకు? వారితోటి పోరాడి కొట్లాడి నీవు జైలు పాలై మేము జైలుకు పోయి రకరకాలుగా ఇబ్బంది పడ్డారు. వాళ్ళు మన కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి కాదు. ఆ రోజు శ్రీమతి సోనియా గాంధీ 1200 మంది బలిదానం చూచి చలించి ఆమె తెలంగాణ ఇస్తే తెలంగాణ ఆమె ఇచ్చేది ఏంది? ఆమె దయ్యము. మా నాయన తీసుకొచ్చిండు, మా నాయన చావు నోట్లో పోయిండు. ఆడ ఏం చెప్పిర్రు? అమ్మ మేము మెర్జు చేస్తాం తెలంగాణ ఇస్తే అని కాళ్ళ మీద పడ్డ కుటుంబము 3 రోజుల తర్వాత ప్లేట్ ఫిరాయించి ఇక్కడ వచ్చి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇవ్వకపోతే, ఇదే సోనియా గాంధీ ప్రజలను ఈ చేయకపోతే ఇవాళ వీళ్ళకి ఇన్ని లక్షల కోట్లు ఎక్కడ, వీళ్ళు ముఖ్యమంత్రి ఎక్కడ, తెలంగాణ రాష్ట్రం ఏర్పడకపోతే.
kavitha నిజంగా మీ పార్టీని ఏమన్నా సంప్రదించే ప్రయత్నం చేసిందా? పార్టీలోకి రానీకి ఏమన్నా ప్రయత్నం చేస్తూ ఉందా?
ఇప్పుడు మనిషి సీరియస్గా ఉన్నప్పుడు అందరు డాక్టర్లను దేవులాడుతూ ఉంటారు. ఇప్పుడు అన్ని పార్టీల దగ్గర ఆమె పోతుంది. పోయినంత మాత్రం మేము కరిగిపోయేటోళ్ళం కాదు కదా. మాకు ఓటమి గెలుపు, నువ్వు పార్టీలో రాకముందే నువ్వు మునిగిపోయే పడవలు ఎందుకు వస్తావమ్మా? 4 పడవలు నీకు రెడీ ఉన్నాయి. ఎవరి కాళ్ళు ఎక్కడుందో ఆడనే గుంజి నీవే పార్టీ ప్రెసిడెంట్ కారాదు. నీవు నీ ఎంబడి కార్యకర్తలను పెట్టుకొని ఒక మానాడు లెక్క మీటింగ్ పెట్టి అది పార్టీ ఆఫీస్కు పోయి అందులో కూర్చొని ఇవాళ నుంచి పార్టీ ప్రెసిడెంట్ నేనే అని ఒక తీర్మానం చేయి. ఈ పార్టీ నాదే, ఈ పార్టీ మీద ఉన్న డిపాజిట్ అంతా నాయే అని చెప్పు నువ్వు.
సరే, ఇప్పుడున్న పరిస్థితులలో అయ్యని బద్నాం చేసి బిడ్డ కొత్త పార్టీ పెట్టి కొత్త దుకాణం ఎత్తుకుంటే ప్రజలకు దగ్గరయ్యే అవకాశం ఉందా? సామాజిక తెలంగాణ అంటా ఉన్నది, అంటే తెలంగాణలో కొంత స్కోప్ అయితే కనిపిస్తూ ఉంది కదా ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఇంకో పార్టీ అవసరం అన్న నినాదం కావచ్చు, లేకపోతే తక్కువ టైంలో మీ పార్టీ పైన వచ్చిన వ్యతిరేకత కావచ్చు.
మా పార్టీ మీద ఏం వ్యతిరేకత లేదు, మేము పనిచేస్తున్నాము, మా పని చేస్తున్నాము. కానీ అక్కడ అధికారులు కొంతమంది ఆ ప్రభుత్వంలో ఉన్న అధికారులు ఇక్కడ ఉన్నారు, అది నాకేం అర్థమవుతలేదు. అటువంటి అధికారులను పక్కకు పెడితే తప్పకుండా మా పార్టీ ఇవాళ 20 లక్షల కోట్లు ఏ దేశంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వలే రుణమాఫీ. అది కొంత టెక్నికల్ ఫాల్ట్ అయ్యి ఎల్ ఉండే జాగాలో ఎస్ బడి, అటువంటిది అక్కడ కార్యకర్తలు ఎమ్మెల్యేలు కూర్చొని అటువంటి చేసుకుంటే ఏం ఇది లేదు. 1.5 ఇయరే అయింది, ఇంకా 3.5 సంవత్సరాలు ఇది ఉంది. క్రికెట్లో ఒక వికెట్ పోతుంది, లాస్ట్ వికెట్ వరకు కొట్లాడతాము. అట్లా ఒక వికెట్ పడంగానే ఏదో 15 నెలల ప్రభుత్వం చేంజ్ అయిపోతుంది, మేము ఇప్పుడు అధికారంలో వస్తాం ఎలక్షన్ పెడితే, వీళ్ళ చరిత్రలో వీళ్ళు ఏ ఎలక్షన్ పెట్టినా కల్వకుంట్ల కుటుంబంలో ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలే ఉండవు. వీళ్ళ చరిత్రలో వీళ్ళ రాశిలలో కల్వకుంట్ల కుటుంబం ముఖ్యమంత్రి అవుతుందని నేను అనుకోను.
సార్, గ్రౌండ్ రియాలిటీ, గ్రౌండ్లో ఏం జరుగుతూ ఉందో మీలాంటి వాళ్ళు ముఖ్యమంత్రి గారికి చెప్పే అవకాశం ఉన్నదా సార్ ఇప్పుడు?
తప్పకుండా మాట్లాడతాం. ఇది ప్రజాస్వామ్యం పార్టీ, ఇది వీళ్ళ లేక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ కాదు కదా. ముఖ్యమంత్రితోటి మాట్లాడతాం, కూర్చుంటాం, ఇగో గ్రౌండ్ రియాలిటీ ఇది ఉందన్నా, ఇగో జనాలు ఇట్లా అనుకుంటున్నారు, ఇవాళ ఇగో ఈ విధంగా పోతే మనకు మంచిగా ఉంటుంది. అక్కడ మాట్లాడేది లేదు కదా. ನೀವು చూడండి, ఇప్పుడు ప్రాంతీయ పార్టీలు నేను చూసిన ఎన్టీ రామారావుది కుటుంబందే నడుస్తుంది, చంద్రబాబు నాయుడు కుటుంబందే నడుస్తుంది, ములాయం సింగ్ యాదవ్ కుటుంబందే, అట్లా లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబందే, ఇప్పుడు తమిళనాడులో కుటుంబందే. అట్లా ప్రాంతీయ పార్టీల కుటుంబం తర్వాత మేము సూపర్వైజర్లం కావచ్చు, కానీ డైరెక్టర్లు కాలేము.
ఓకే.
డైరెక్టర్లు అంటే ఆ దాంట్లో భాగస్వామ్యం, సూపర్వైజర్ అంటే మంత్రులం. అంతవరకు మేము పోవచ్చు, కానీ ముఖ్యమంత్రి స్థాయిలో ప్రైవేట్ ఏదైతే ప్రాంతీయ పార్టీలలో ఆ కుటుంబమే ముఖ్యమంత్రి అవుతారు. కానీ కాంగ్రెస్ పార్టీలో సామాన్య కార్యకర్త గిట్ట ఎమ్మెల్యే అయినోడు కానీ ఎమ్మెల్సీ అయినోడు కానీ అవకాశం వస్తే ఇది ఉంటుంది అవకాశం.
ఓకే సార్, కాళేశ్వరం నోటీస్ ఏమైనా ముంగడబడే అవకాశం ఉంటుందా?
తప్పకుండా కాళేశ్వరంలో ఎవరైతే అవినీతి చేసిరో అంత కొంత శాతము దాని మీద కమిషన్ ఉంది. వాళ్ళేమనుకుంటారు అంటే దమ్ముంటే మమ్మల్ని అరెస్టు చేయమను, ముఖ్యమంత్రికి దమ్ముంటే, ముఖ్యమంత్రికి దమ్ము ఉండదా చూస్తారా? ముఖ్యమంత్రి ఎందుకు చేస్తాడని దాని మీద కమిషన్ ఉంది, నోటీస్ ఇచ్చారు, దానికి మీరు జవాబు ఇవ్వాలి. అది పోక నువ్వు రేవంత్ రెడ్డి నీ దమ్ము దగ్గర దమ్ముంటే మాకు అరెస్ట్ చేయమంటే అవకాశం వచ్చినప్పుడు, అటువంటి సందర్భం వచ్చినప్పుడు ఏం చేయాలనో పార్టీ హైకమాండ్ ఆలోచన.
భయపడము అంటున్నారు, మీ నోటీసులకు భయపడమని ముగ్గురు అదే మాట.
అరే మేమెందుకు భయపడతాం? నోటీసులకు నువ్వు భయపడకపోతే నీ ఈ తాటాకు తప్పులకు మేమెందుకు భయపడతాం? ఎందుకు తప్పు చేసినా 100కు 100% మా దగ్గర అవి ఎవిడెన్స్ ఉంది. 100కు 100% ఎంత అయితే నువ్వు అందులో కమిషన్ తిన్నావో అది బయట ప్రూవ్ అవుతుంది. నీ కమిషన్ తప్పకుండా ఇది చేస్తుందనే నమ్మకం మాకుంది. కమిషన్ పని కమిషన్ చేస్తుంది, పోలీసు వాళ్ళ పని పోలీసు వాళ్ళు చేస్తారు, చట్టం పని చట్టం చేస్తుంది.
సార్, ఇప్పుడు మాజీ ఎమ్మెల్సీగా ఉన్నారు, ఏమన్నా పదవి నెక్స్ట్ స్టెప్ మీలాంటి ఉద్యమకారులకు గౌరవించుకోవాలన్న ఆలోచనలో ముఖ్యమంత్రి గారు ఉన్నారా?
తప్పకుండా ఉంటాడు. ఎందుకంటే ఆయన ఉద్యమంలోకించి వచ్చినోడు. ఉద్యమంలో మా దగ్గర టీఆర్ఎస్లో లేడు, కానీ టీఆర్ఎస్లో ఉండే ముందుగా ఫస్ట్ టీఆర్ఎస్, తర్వాత టీడీపీ, ఇట్లా రకరకాలుగా ఉంది. అయినా కార్యకర్తలు అంటే కార్యకర్త ఎంత ఇబ్బందిలో ఉంటాడో, మంచి కార్యకర్తకు ఎట్లా లిఫ్ట్ చేసుకోవాలనేది ఆయన మనసులో ఉంది. ఏది ఇప్పటి నుంచే కాదు, 20 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నా. ఆయన తెలుగుదేశంలో ఉన్నప్పుడు, నేను టీఆర్ఎస్లో ఉన్నప్పుడు, మేమిద్దరం టీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఆయనకు మంచి హెల్పింగ్ చేసే స్వభావం ఉంది. ఏముంటుంది, ఇది సముద్రం, ఇది కాంగ్రెస్ పార్టీ. నేను 2 సంవత్సరాలు పదవిని విడిచిపెట్టి వచ్చినాను.
యా.
ఒక సర్పంచ్ని రాజీనామా చేయరు, బయటికి వచ్చిన కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు కాంగ్రెస్ పార్టీ 0 తెలంగాణలో.
యా.
అయినా నేను ధైర్యం చేసి వచ్చిన, ఇప్పుడు అధికారంలో వచ్చింది. మొన్న ఎమ్మెల్సీ అనుకున్నా, రాలేదు. నిన్న ఒక కమిటీ వేసారు, ఏది ఏఐసిసికేంచి అడ్వైజరీ కమిటీ అని వేసారు. అందులో అంత పెద్దలు ఉన్నారు, మీనాక్షి నటరాజన్ పిసిసి ప్రెసిడెంట్, ముఖ్యమంత్రి జానారెడ్డి, మధుయాష్కి గౌడు, తర్వాత నీకు గీతారెడ్డి, హనుమంతరావు, ఇటువంటి చాలామంది పెద్దలు. వాళ్ళతోటి పనిచేయడం తృప్తిగా ఉంటుంది కదా. వాళ్ళతోటి పనిచేయడం, హేమాహేమీలతోటి ఇది చేసేటోళ్ళం, వాళ్ళతో గారు కూర్చొని చిన్నారెడ్డి, తర్వాత తూర్పు జయప్రకాష్ రెడ్డి మా జిల్లాకు సంబంధించిన వాళ్ళు, ఇప్పుడు అంజన్ కుమార్ యాదవ్, సిరిసిల్ల రాజయ్య, ఆ 15 మందిలో నాకు ఒక చోటు వచ్చింది కదా.
ఓకే.
అందుగురించి ఇవాళ కాకుండా రేపు కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ పార్టీకి చరిత్ర ఉంది. ఇక సామినాయక్ ఉండే మా దగ్గర, ఎప్పుడైనా రాజ్యసభ ఆలోచన చేయలే. ఆ రోజు ఇందిరాగాంధీ ఉన్నప్పుడు 2 సార్లు రాజ్యసభ ఎవరు అనుకోలే. అట్లా పార్టీ చాలా పెద్దది. ఇది పార్టీలో ఎక్కడన్నా అవకాశం వస్తే పనిచేయాలి.
చివరి ప్రశ్న మళ్ళీ అడుగుతా ఉన్నా, కేసీఆర్తో పాటు దోస్తాన్ చేసిరు, దగ్గరున్నారు, ఆ కుటుంబ సభ్యులే అని అంటా ఉన్నారు కాబట్టి అట్లీస్ట్ పడుకున్న టైంలో అయినా కేసీఆర్ గురించి ఆలోచిస్తే కొద్దిగా బాధ అనిపిస్తలేదు సార్?
బాధ అనిపిస్తుంది. నువ్వు అందరినీ దూరం కొట్టుకుంటే ఇవాళ నీకు రామునికి హనుమంతుడు ఏ విధంగా ఉండేనో ఆ విధంగా ఉంటుండే. ఇవాళ ఈ గ్యాప్ రాకపోతుండే కదా. ఏమమ్మా ఏం మాట్లాడుతున్నావు, ఏం మాట్లాడుతున్నావు, నీకేం తక్కువ చేసిండు అనేది పోయి చెప్పేటోళ్ళు లేరు కదా ఆడ. సంతోష్రావు మాట్లాడాడు, హరీష్ రావు పోతే ఏమవుతుందో అని అంటారు. మేము కరప్టెడ్ కాదు కదా, మేము పార్టీ లాయేళ్ళం.
ఓకే.
ఇవాళ హరీష్ రావు కేసీఆర్ మీద ఏమైనా అయితే ktr మీద ఏం మాట్లాడుతున్నావు, ఏ పోయి చెల్లె గల్లు పో, ఏముంటే మీ ఇంట్లో కూర్చొని మాట్లాడుకోండి నాలుగు గోడల మధ్య, చెప్పేటోళ్ళే లేరు కదా ఆడ.
ఓకే.
అందుగురించే బాధ అనిపిస్తుంది. ఒక వెలుగు వెలిగిన మనిషి ఇవాళ నాలుగు గోడల మధ్య ఉంటే నాకు గిట్ట కొంత బాధ ఉంటుంది. మనుషులమే కదా, ఎంత మనకు పడి రాకున్నా మనం మనుషులమే కదా.
ఓకే సార్, ఇది కొత్త ఛానల్ Pakka Telangana. అంతకుముందుకు నేను కాళోజీ టీవీలో పనిచేసిన.
ఓకే,
సో ఏం చెప్తారు సార్, ఈ Pakka Telangana ఛానల్ ఎట్లా ముందుకెళ్తే బాగుంటుందో? ఒక ఉద్యమకారుడి కాసేపు కాంగ్రెస్ పార్టీని జరుపురిగా.
ఇది కొత్త ఛానల్. ఈ ఛానల్ని ఇప్పుడు నాకు ఇంటర్వ్యూ చేసినట్లు మీరు ప్రతి ఒక్కరికి చేస్తే మన ఛానల్ ఇంకా బాగా ఇదవుతుంది. ఎందుకంటే ఛానల్ ఎక్కడైతే ఒకరికే ఇది చేయకుండా ప్రజల సమస్యల మీద ముంగడు పోయి ప్రజల సమస్యలు కనుక ఇది చేస్తూ ఉంటే తప్పకుండా ఇటువంటి ఛానల్ని జనాలు చూస్తారు. ఒక వర్షం పడుతుంది, చిన్న చినుకుతోటి మొదలవుతుంది, తర్వాత గాలి దుమారం బ్రహ్మాండమైన వర్షం పడుతుంది, తర్వాత కాలువ పోతుంది, తర్వాత చెరువు అవుతుంది, చెరువుకించి సముద్రం వరకు పోతుంది. అట్లా ఈ ఛానల్కి మేము మా ప్రజల తరపున తప్పకుండా మాకు ఇది ఉంటుంది. ఇటువంటి ఛానల్ కరెక్ట్గా చెప్పాలి వార్తలు. ఇవాళ ఎల్లో మీడియా ఉంది, కొంత మీడియా రిపబ్లికన్ టీవీ అట్లా ఉంది, నరేంద్ర మోదీదే తప్ప ఇంకా ఎవరిది చెప్పరు.
ఓకే.
అట్లా కాకుండా అందరిది చెప్పాలి. ఇది కాంగ్రెస్ పార్టీ తప్పు చేస్తే కాంగ్రెస్ పార్టీ తప్పు చేసి, bjp చేస్తే bjp, అవినీతి జరిగితే అవినీతి, brs జరిగితే brs.
ఓకే.
ఇలా kavitha వాళ్ళ కుటుంబం కొట్లాట తీసుకొచ్చి నేను కాంగ్రెస్ పార్టీలో చేరుతా, నేను bjp పార్టీలో చేరుతా అంటే కాంగ్రెస్ పార్టీకి ఒక చరిత్ర ఉంది. నువ్వు పుట్టక ముందు, స్వతంత్రం రాకముందు కాంగ్రెస్ పార్టీ ఇది ఉంది. కానీ నువ్వు ఇవాళ కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తావు, కాంగ్రెస్ పార్టీ అంటే గౌరవం లేదు. తప్పకుండా మేము అటువంటి వాళ్ళకు తీసుకుంటామా చేసుకుంటామా, అది హైకమాండ్ డిసిషన్ తీసుకుంటుంది. హైకమాండ్ ఏదనుకుంటే దానికి కట్టుబడి ఉంటాం.
So anyway sir, thank you so much.
Okay, right.
Thank you sir, thank you. So ఇది తెలంగాణ ఉద్యమకారుడు, మాజీ ఎమ్మెల్సీ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు ramulu naik గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుండండి Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.